ఓకే అండి, బిఫోర్ మన క్లాస్ స్టార్ట్ చేసే ముందర బ్రీఫ్ ఇంట్రడక్షన్ మన గురించి తెలుసుకుందాం, ఓకేనా? సో ఎవరెవరు ఎక్కడి నుంచి, మీ పేరు, మీ క్వాలిఫికేషన్, మీ డిస్టిక్ అండ్ మీ స్టేట్, మీ బ్రీఫ్గా ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత నా ఇంట్రడక్షన్ తీసుకొని మన క్లాస్లోకి ఎంటర్ అవుతాం, ఓకేనా? సో అది ఇంకా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు, మనం కంటిన్యూ చేద్దామండి, ఓకేనా? యా, వాయిస్ ఓకేనా?
Okay sir.
Yeah, done, thank you. Yeah, first Maheshwari me introduction ఇవ్వండి.
నా పేరు ఎం మహేశ్వరి సార్.
ఓకే అండి.
నేను కంప్యూటర్ ఆపరేటర్ గా వర్క్ చేస్తున్నాను, ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్.
ఓకే ఓకే
ఇప్పుడు అక్కడ అకౌంట్స్ కూడా చేస్తున్నాను. అంటే రీసెంట్ గా నేను వేరే చోట నుంచి అందులోకి మారాను. అక్కడ అంతా ఫుల్ గా అకౌంట్స్ లోనే ఉంది. అది నాకు కాస్త కష్టంగా అనిపిస్తుంది.
okay
అది అవి చేస్తూ ఇది నేర్చుకుంటే నాకు ఇంకా యూజ్ అవుతుందని.
ఓకే ఓకే అండి, ఓకే గుడ్. మీ క్వాలిఫికేషన్ ఏంటి? మీరు విజయవాడ నుంచా?
BCom sir.
B
Vijayawada నుంచి సార్, బీకామ్. ఇంతకు ముందు నేను చేసినంత ఫోకస్ లో సార్. ఇప్పుడు ఈ tally నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది.
ఓకే
ఈ మధ్యనే అన్ని నేర్చుకున్నాను.
ఓకే ఓకే
ఇంతలో మళ్ళీ tally prime మారింది మాకు ఆఫీస్ లో.
అవును అవును అవునులేండి, అవును.
ఆ అయితే మీ మీ యూట్యూబ్ లో నేను చూస్తున్నాను సార్, అన్ని మీరు కంపెనీ క్రియేట్ చేయటం అన్ని చూస్తున్నాను.
ఓకే
ఆ జాయిన్ అవుదాం అనుకునేసరికి సడన్ గా నిన్న చూశాను. చూడంగానే ఇంకా ఓకే చేసుకొని నేర్చుకుందాం అనుకున్నాను సార్.
ఓకే ఓకే అండి.
అందులోనూ అంతా తెలుగులో చెప్పడం కొంచెం అర్థం అయ్యేటట్టు చాలా బాగుంది సార్ మీరు చెప్పేది.
అదే యా, సో అదే కదండి, ఇప్పుడు మన మాతృభాషలో చెప్తేనే కదా ఒక సాఫ్ట్వేర్ అనేది మనకు అర్థం అవ్వాలి అంటే.
అందుకని
సో
చాలా చాలా క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నారు సరే అని చూస్ చేసుకున్నాను
యా యా అండి, చాలా వరకు మీలాంటి వాళ్ళు చాలా వరకు అలాగే జాయిన్ అవుతారు. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ మనకి మైండ్లోకి ఎక్కాలి అంటే మన మాతృభాషలో చెప్తేనే క్లియర్గా అర్థమవుతుంది.
సరే.
ప్రతి పాయింట్ తెలుగులో మనకి చెప్తేనే అర్థమవుతుంది. సో అందుకోసమే మనము దీన్ని ఎంచుకోవడం, ఓకేనా? ఓకే అండి, thank you, thank you very much Maheshwari garu.
Okay sir. Thank
So next Redmi Note ten అంట. మీ పేరేంటండి? మీ ఇంట్రడక్షన్ ఇస్తారా? మీ పేరు, మీ district and me state, me qualification ఏంటి?
Sir, I'm Soni, sir. I'm from Visakhapatnam.
Soni, yeah చెప్పండి సోనీ. Okay okay, మీ క్వాలిఫికేషన్ ఏంటి?
Degree, sir, BCom computers.
BCom computers. Okay, ఎక్కడైనా జాబ్ చేస్తున్నావా?
హలో, వాయిస్ బ్రేక్ అవుతుంది సోనీ. హలో,
Hello.
Yeah yeah ఇప్పుడు ఓకేనా? వినపడుతుందా? మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. Okay okay done. Okay, thank you. Next Mokshith, me introduction ఇవ్వండి.
హాయ్.
యా చెప్పండి చెప్పండి.
నా పేరు
ఓ-
ఆ! Hello sir.
Yeah Laxman మీరు చెప్పండి, మీ డీటెయిల్స్ చెప్పండి.
ఆ! ఆ! సార్ నేను పల్లె లక్ష్మణ్, Rangareddy district అండి.
Yeah ఓకే
క్వాలిఫికేషన్ వచ్చి బీకామ్ అండి.
ఓకే
ఆల్రెడీ నేను జాబ్ సర్చింగ్ చేశాను.
ఓకే
కొంచెం ఇప్పుడు యాక్టింగ్ ఉంది కాబట్టి హోల్డ్లో పెట్టారండి.
okay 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 good. Okay Lakshman, మీ క్వాలిఫికేషన్, మీరు ఏ డిస్టిక్?
అదే నా డీల్స్. రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అండి.
Rangareddy district. Okay good.
హ్మ్.
Okay Lakshman, thank you. And next Vijaya garu, మీరు చెప్పండి విజయ గారు.
okay.
నా పేరు విజయ అండి. నేను ఉగండాలో ఉంటాము.
ఓకే
నా qualification MCom.
okay done.
Own factory ఉంది. అవే అకౌంట్స్ వేస్తున్నాను. కొంచెం production వాటిల్లో డౌట్స్ ఉన్నాయి నాకు.
Okay ఓకే అండి, thank you. Vijaya గారు జాయిన్ అవ్వలేదా సౌత్ ఆఫ్రికా నుంచి, యుగాండా?
ఆ, నేనే అండి.
ఓకే ఓకే జయ జయశ్రీ కదా, జయశ్రీ ఇంకో ఆవిడ.
ఆ, జయశ్రీ. ఆ,
ఓకే అండి, గుడ్. Okay done.
ఆ.
సోనీ, నీ డీటెయిల్స్ చెప్పమ్మా. సోనీ, ముందు బ్రేక్, వాయిస్ కొంచెం బ్రేక్ అయ్యింది.
I'm Soni sir. I'm from Visakhapatnam. My qualification BCom computers.
Okay Okay, ఎక్కడైనా జాబ్ చేస్తున్నావా?
Plus recent గా ఆడిట్ ఆఫీస్ లో జాయిన్ అయ్యాను సార్. బట్ అతను ఒక కొత్తగా ఓన్ కంపెనీ పెట్టారు, నన్ను అందులో పంపించారు నేర్పిస్తాను అని చెప్పి, బట్ నేర్పించట్లేదు.
Okay ఓకే
ఏదైనా మంచి సబ్జెక్ట్ నేర్చుకుని ఒక మంచి పొజిషన్ లో ఉందామని అనుకుంటున్నాను.
okay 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 done. Okay అలాగే. నెక్స్ట్ సుజాత, మీరు చెప్పండి. సుజాత మీరు చెప్పండి అమ్మా.
హలో సార్, నా పేరు సుజాత.
చదువుకున్నాను.
ఓకే
ఫ్యూచర్లో జాబ్ ఇంట్రెస్ట్, నా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఉందని జాయిన్ అయ్యాను సార్.
ఓకే అండి, okay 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 done. Next Poco M P three, మీ మీరు చెప్పండి. పిఓసిఓ మీ ఇంట్రడక్షన్ ఇవ్వండి. Hello hello, yeah okay guys, మా ఒక్కసారి నేను లాగిన్ లాగౌట్ అవుతున్నాను, మళ్ళీ ఒకసారి లాగిన్ అవ్వండి, ఓకేనా? ఒక్క నిమిషం. యా ఒకసారి అదే అదే లింక్ మీద మళ్ళీ లాగిన్ అవ్వండి. నేను లాగిన్ అవుతాను, కట్ చేస్తున్నాను.
కట్ చేస్తున్నారంట, లాగౌట్ అవుతున్నారు.
సో నా పేరు లోకేష్ అండి. నాది ఎంబీఏ ఫైనాన్స్ టూ థౌజండ్ సెవెంటీన్లో నేను కంప్లీట్ చేస్తున్నాను. సో నేను ఏం జాబ్ రోల్స్ టీచ్ చేస్తాను అంటే banking, finance, service and insurance, అంటే accounts payable and accounts receivables, retail sales associate, loan processing officer and Tally Prime. So ఇవన్నీ నేను టీచ్ చేస్తాను అనమాట. నేను డైరెక్ట్గా ఎన్ఎస్డిటి ఎన్ఎస్డిసి సర్టిఫైడ్ ట్రైనర్, అంటే ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్ అంటారు. మనకు గవర్నమెంట్ నరేంద్ర మోడీ స్థాపించిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉంటాయి కదా, సో వాటిలో నేను సర్టిఫైడ్ ట్రైనర్ అనమాట. Direct central government throughout India wise ఎక్కడికి వెళ్ళినా నేను ట్రైనింగ్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకే, సో అది సో మ్యాక్సిమం నాకు ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది టీచింగ్ ఫీల్డ్ మీద. స్టిల్ now ఇంతవరకు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ పైన స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తున్నాను, including government employees, doctors, lecturers and teachers also. And Tally ట్రైనర్గా, technical సపోర్టర్గా and marketing ఎగ్జిక్యూటివ్గా work చేస్తున్నాను. ఓకే, సో నేను కడప పిఎంకేకే అంటే ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర అనేసి మా కడపలో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అనమాట, దాంట్లో వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను నిహార్ స్కిల్ సెంటర్ అనేది వర్క్ చేస్తున్నాను అనమాట. అది కూడా గవర్నమెంట్ ట్రైనింగ్ సెంటర్ అనమాట, దాంట్లో వర్క్ చేస్తున్నాను. ఓకే, సో ఇది నా యొక్క బ్రీఫ్ ఇంట్రడక్షన్. సో ఇది మన యొక్క ఛానల్, మీకు ఆల్రెడీ తెలుసు, Tally Lokesh యూట్యూబ్ ఛానల్. మీరు దీంట్లో వెళ్ళిన తర్వాత నెంబర్ ఆఫ్ కంటెంట్ మీరు చాలా వరకు చూసుకోవచ్చు అనమాట.
ఓకే, మన కోర్స్ డీటెయిల్స్ చూసుకుంటే మన కోర్స్ వచ్చేసి tally prime with G S T అండి. Sector M S M E, micro small medium enterprises అంటారు. tally prime మనము ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తాము అంటే middle scale industries and small scale ఇండస్ట్రీస్లో దీన్ని మనం ఉపయోగిస్తాం. ఓకే, ఎందుకు అంటే పెద్ద పెద్ద కంపెనీస్లో మనకి ఎస్ఏపి అవి యూజ్ చేస్తారు, బట్ కానీ మిడిల్ స్కేల్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో tally prime యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇండియా మొత్తం మీద చూసుకుంటే middle scale small scale industries ఎక్కువగా ఉంటాయి. ఓకే, అందుకు గాను మన సాఫ్ట్వేర్ని ఇండియా వాడు కనిపెట్టాడు కాబట్టి అన్ని కేటగిరీ సబ్జెక్ట్స్కి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు tally prime ఎక్కువగా యూజ్ చేస్తారు. మనకి కోర్స్ కంటెంట్ చూస్తే basics of accounting, about Tally, overview of G S T, advanced Excel, duration forty days అండి. సో ఇవన్నీ మనకి మన యొక్క కోర్సులో కవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఓకే, మన యొక్క online training objective and certification చూసుకుంటే ఫస్ట్ మనం tally నేర్చుకునే ముందర అసలు అకౌంటింగ్ బేసిక్స్ ఏంటో తెలుసుకోవాలి. ఓకే, మా స్క్రీన్ కనబడుతుందా?
కనిపిస్తుంది సార్.
యా యా సో మన బిఫోర్ tally లోకి ఎంటర్ అయ్యే ముందర మనకు అసలు అకౌంటింగ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. అకౌంటింగ్ అకౌంటింగ్ తెలియకుండా మనము tally లోకి ఎంటర్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. Okay, basics of accounting, types of accounting, accounting rules అంటే ఏంటి, types of assets, types of expenses, types of incomes, accounting cycle, transactions, ఇవన్నీ కూడా మనము ఫస్ట్ త్రీ డేస్ బేసిక్ క్లాస్లో క్లియర్ కట్గా తెలుసుకుంటాం. తర్వాత అవన్నీ మనం చేసిన తర్వాత tally లో tally గురించి తెలుసుకొని company creation, ledger creation, voucher creation, profit and loss, balance sheet and certification, online assessments ఎలా ఉంటాయనేది కూడా మనం tally లో తెలుసుకుంటాం. ఈ అకౌంటింగ్ బేసిక్స్ తెలుసుకున్నాము, tally లో ఎంట్రీస్ ఎలా పాస్ చేయాలో తెలుసుకున్నాం. బట్ కానీ జిఎస్టీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ను మన tally లో ఎలా పోస్ట్ చేయాలనేది కూడా మనం తెలుసుకోవాల్సి వస్తుంది. మనకు మార్కెట్లో ఎలాంటి టైప్స్ ఆఫ్ డీలర్స్ ఉన్నారు, ఎలాంటి టై ట్యాక్సెస్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి, ఓకే కరెంట్ స్ట్రక్చర్ ఎలా ఉంది, జిఎస్టీ వన్ అంటే ఏంటి, జిఎస్టీ టూ అంటే ఏంటి, జిఎస్టీ త్రీ బి అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి వస్తుంది ఫర్దర్ డేస్లో. ఓకే, సో ఇవన్నీ మనము మన యొక్క కంటెంట్లో డిస్కస్ చేస్తాము. ఓకే, సో తర్వాత తర్వాత మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్ ఈ పోర్టల్లో నేను కండక్ట్ చేస్తాను. సో మీ పేరు మీద నేను tally prime tally solutions వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను. వాళ్ళు మీ ఈమెయిల్ ఐడికి ఒక పాస్వర్డ్, యూజర్ ఐడి ఒక పాస్వర్డ్ మీ ఈమెయిల్ ఐడికి పంపిస్తారు. ఓకే, ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ ఈ tally tally education dot కామ్లోకి వచ్చేసి ఈ లాగిన్ అయిపోయి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తే మీకంటూ ఒక పోర్టల్ ఇచ్చేస్తాడు. ఆ పోర్టల్లో మీరు వీక్లీ ఆన్లైన్ అసెస్మెంట్స్ రాసుకోవాలి. ఓకే, అది ఎలా అనేది.